నమస్కారం. పింకీలు ఇవాళ కొంచెం రాళ్లతో ఎగబడ్డారట. మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ గారు పొద్దటి నుంచి నల్గొండ ప్రాంతంలో ఐకేపీ సెంటర్లు సందర్శిస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతోటి వరి ప్రొక్యూర్మెంట్ ఏ రకంగా కొనసాగుతున్నది, ఈ నోడల్ ఏజెన్సీ అయిన రాష్ట్ర ప్రభుత్వం పని సరిగ్గా చేస్తున్నదా లేదా అన్న దాని మీద ఆయన సందర్శించడం జరుగుతూ ఉంది. అయితే 2 జాల 3 జాలల పొద్దున్న నుంచి ఆడ ఆడ అడ్డుకుంటందుకు ప్రయత్నం చేసిరట. కానీ ఫైనల్ గా సాయంత్రం నేరేడు చెట్ల కోడిగుడ్డతోటి దాని తర్వాత రాళ్లతోటి కొంచెం దాడి చేసిందంట. అద్దాలు వలిగిపోయినాయి, టీవీలలో చూస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యబద్ధమైన దేశం, బలమైన గవర్నమెంట్లో ఉన్నాము, కేంద్రంలో ఉన్నాము బలంగా. ఈడ కూడా మెజారిటీ బాగానే ఉంది, 80 మందో 90 మందో ఎందరో పాడేండ్రు ఎమ్మెల్యేలు ఈడ. కానీ ఇక్కడ ముఖ్యమంత్రికి ఎలక్షన్లు ఓడిపోతున్నాము, ప్రజాదరణ కోల్పోయినాము అన్న డెస్పరేషన్, నిరాశ మిగిలిపోయింది. భయం భయం తన్నుకొస్తా ఉన్నది. ఆ భయంలా ఇటువంటి కార్యక్రమాలు దాడులకి దిగింది. ఇది ఎట్లున్నదంటే, ఈ దాడులు చూసినాక నేను బాధపడాలనా సంతోషపడాలనా నేను కన్ఫ్యూజన్ లో ఉన్నాను. ఇలా టిఆర్ఎస్ పార్టీ మీరు ఉన్నారు 80-90 మంది, ఎందరు పాడేండ్రు ఎమ్మెల్యేలు. మీ జీవితాలు ఎట్లుంటాయంటే బాయిల కప్పల్లాగా ఉంటాయి. మీకు మొత్తం ప్రపంచమంతా ఆ బాయి, ఆ బాయి పేరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ప్రపంచం అంతా ఆయన ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళేది లేదు, పీకేది లేదు, ప్రపంచంలో ఏమవుతుందో తెలుసుకునేది లేదు. ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని మీరు రాళ్లతో కొట్టిండ్రు. పైశాచిక ఆనందం ఇవాళ పొందుతారు. కొన్ని నెలల కింద నా మీద రాళ్లతోటి కోడిగుడ్లతోటి వరంగల్లో దాడి చేసిండ్రు చిన్నగా. ఇవాళ జర పెంచిండ్రు. బిడ్డ, భారతీయ జనతా పార్టీ ఒకసారి 2 సార్లు 3 సార్లు చూస్తారు. నిద్ర లేపు ఒక పెద్ద జాయింట్ ని అమెరికా వాడిని లేపినట్టు జపాన్ వాడు, మీరు ఏదో రోజు బీజేపీని లేపుతారు. లేచిన రోజు అమెరికానికి జపాన్ వాడిని ఖతం చేయడానికి 3 రోజులు పట్టింది. మాకు టిఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయడానికి 3 గంటలు పట్టదు. లిటరలీ 3 గంటల కంటే ఎక్కువ పట్టదు. భూస్థాపితం కాదు, సంపి బొందబెట్టి పాతేసి సీల్ చేసి సిమెంట్ కాంక్రీట్ తోటి మూసేసి మళ్ళా కేసీఆర్ దయ్యం బయటికి రాకుండా త్రిశూలం కూడా పెట్టేస్తాం. విన్నావా? కాబట్టి బుర్రతోటి ఆలోచన చేసి మొగోళ్ళైతే రాజకీయంగా ఎదుర్కొండ్రి, లేకపోతే ఇంట్లో వండుకోండ్రి. సావు కోరుకొని తెచ్చుకోకండ్రి, రాజకీయ సావు కోరుకొని తెచ్చుకోకండి.
బండి సంజయ్ గారి మీద జరిగిన ఈ దాడి ఏదైతుందో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక ఈ వ్యవహారం చాలా సీరియస్ గా ఎక్కడ ఎవరితో డిస్కస్ చేయాలని చేస్తాము. అతి త్వరలో గులాబీ దళం సావు రోజులు దినాలు దగ్గర పడతాయి. భారత్ మాతాకి జై.